ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు మొత్తం ఏకపక్షమయ్యాయి. ఊహించని విధంగా రికార్డు బ్రేక్ చేశాయి. వారు వన్ సైడ్ అన్నట్లు టీడీపీ కూటమి మెజారిటీ స్థానాలను సొంతం చేసుకుంది. కానీ కౌంటింగ్ ముందు మాత్రం ఉత్కంఠభరిత వాతావరణం సాగింది. సర్వే సంస్థలు ఓవైపు, జ్యోతిష్యులు మరోవైపు, విశ్లేషణలు ఇంకోవైపు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఏపీ ప్రజలను కన్ఫ్యూజన్లో పడేస్తాయి. ముఖ్యంగా జ్యోతిష్యులు హల్చల్ చేశారు. ఫలానా నేత గెలుస్తాడని ఘంటాపదంగా చెప్పుకొచ్చారు. కానీ మెజారిటీ జ్యోతిష్యులు ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు వారు చెప్పిన జ్యోత్స్యానికి క్షమాపణలు కోరే వరకు వచ్చింది పరిస్థితి. జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రం. మనిషి పుట్టుకలను, జన్మ నక్షత్రాలను బట్టి జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. అయితే ఇటీవల అది రాజకీయ పరంగా మారింది. చివరకు క్రీడల్లో ఎవరు గెలుస్తారో కూడా జ్యోతిష్యం చెప్తున్నారు. అక్కడ క్రీడాకారుల నైపుణ్యం ఉంటే ఆ టీం యజమాని స్థితిగతులను అంచనా వేసి జ్యోతిష్యం చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితి రావడం దురదృష్టకరం. ప్రాచీన జ్యోతిష్యానికి భారతదేశం పెట్టింది పేరు. ఒక జ్యోతిష్యుడు జోష్యం చెప్పాలంటే వాస్తవానికి దగ్గరుండేది. కానీ ఇప్పుడు జోష్యం రాజకీయ పార్టీలకు అనుగుణంగా మారిపోయింది. ఫలానా వ్యక్తి, ఫలానా నేత, ఫలానా క్రీడా జట్టు తప్పకుండా గెలుస్తుందని ఒక్కి నొక్కానించి చెప్పడం నిజంగా దురదృష్టకరం. వాస్తవానికైతే జ్యోతిష్యానికి సంబంధించి తిథి నక్షత్రాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సంబంధిత మనిషిని ఎదురుగా పెట్టుకుని జ్యోతిష్యం చెప్పడం ఆనవాయితీ. కానీ గత రెండు సంవత్సరాలుగా వేణుస్వామి జగన్ గెలుస్తారు, మరో పదిహేడు సంవత్సరాల పాటు ఆయన సీఎంగా ఉంటారు అంటూ జ్యోతిష్యం చెప్పారు. గతంలో ఇదే జ్యోతిష్యుడు తెలంగాణ ఎన్నికల్లో చెప్పిన జోష్యం ఫలించలేదు. ఇప్పుడు కూడా ఒక వ్యూహం ప్రకారం జోష్యం చెప్పినట్లు కనిపిస్తోంది. అందుకే ఫలితాలు పూర్తయిన తర్వాత నన్ను క్షమించండి అంటూ వీడియో విడుదల చేశాడు. ఇక జ్యోతిష్యం చెప్పనని కూడా చెప్పుకొచ్చారు. ఉగాది పంచాంగ శ్రావణం కూడా రాజకీయ పార్టీలకు అనుగుణంగా మారింది అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఒక పార్టీ ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణంలో పాల్గొనే అర్చకుడు ఆ పార్టీయే గెలుస్తుందని చెప్పుకొస్తున్నారు. ఎవరికి వారే ఇలా చెబుతూ ఉండటంతో జ్యోతిష్య శాస్త్రంపై ప్రజల్లో ఒక రకమైన అపనమ్మకం కలుగుతోంది. దానిని కాపాడుకోవాల్సిన అవసరం జ్యోతిష్యం చెప్పేవారికి ఉంది.